Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో గౌరీ నోములు. అండ్ ఫస్ట్లీ మీరు ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో do like and subscribe if you like my videos. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. బై the way, ఇదే మా క్యూట్ ఇల్లు.
ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదమ్నే స్వాహ. శ్రీ కేదార్ గౌరీ దేవతాభ్యో నమః. కంఠద్భ్య నారికేళ సహిత మహాదేవత అపుపహార సహిత ఖర్జూర బల సహిత మహాపురహార ఏకవింశతి అపుపహార ఖర్జూర బల తాంబూలాది మహానివేదనం సమర్పయామి. ముఖే తయా కల్యో హిరణ్యవా సర్వమంగళమాంగళ్యే శివే సర్వ కేదార్ గౌరీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూరం దర్శయామి. నమస్కరోమి రక్షాంధారయామి. అన్యదా శరణాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ భావేన రక్ష రక్షో పరమేశ్వర పరమేశ్వరే మహాదేవతాభ్యో సమర్పయామి.
ఆగు ఆగు, వద్దు వద్దు.
కథా శరణం కరిష్యే.
బా వావ్ యతీన్.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మైక్ వస్తావా?
నా బట్ట బాబోతాయి, పాడిపోతాయి.
పాడిపోతా. పసుపు అంటిస్తాను చేతికి వస్తే దారాలు ఇస్తాయి.
పట్టుకున్నాయి.
ఇక్కడ ఇక్కడ.
పూజ అయినాక ఇలా నోముల దారం పంతులు గారి దగ్గర కట్టించుకుంటారు మా నాన్న అండ్ పెదనాన్న. అది నెక్స్ట్ ఇయర్ నోముల వరకు అలానే ఉంచుకుంటారు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేంజ్ చేసుకుంటారు. సిసిసి this girl మా అక్క. అండ్ మీరు నా ఫస్ట్ వీడియో చూసుంటే ఈ బుడ్డోడు మీకు గుర్తుంటాడు. ఫర్ ఇన్ కేస్ చూడకపోతే go and watch my first YouTube video with my అల్లుడు.
ఇంటికి పోతుందంట దేశ ఇంటికి పోతానంటే
రాజీ,
ఇక్కడున్నా.
రాజీ కింద మూడు అసలు అత్త కూడా.
కొట్టి వచ్చింటే బాగుంటుంది. అప్పుడేను దీపాలు ఒకటి పెట్టేది.
అయ్యో దంపత్యో అవిశ్వః.
దీపం పుట్టియల్లోనే తులసమ్మ దీపం పెట్టాలి. తులసమ్మ పూజ చేయాలా, కాయ కొట్టాలా.
పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక ఇలా భోజనాలు కూడా ప్రతి ఇయర్ అమ్మ ప్లాన్ చేస్తుంది. And one kind of happiness అమ్మకి ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఈ బుడ్డిది మొత్తం రోజులో చిచ్చర పిడుగులా అసలు మామూలు యాక్టింగులు చెయ్యట్లా, కళ్ళతో ఏదో చేస్తూ ఉంది చూడండి.
నేను నిన్న కొంత దీనికి
దేశు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
మేము ఇంకా టపాసులు పేల్చడం స్టార్ట్ చేసేసాము.
ఇంకా పది నిమిషాలు లేట్ అయితేనే ఏం కాదు, ఇద్దరికి వచ్చింది. యతీన్
ఇక్కడ ఆడియో కావాలనే తీసేసా గాయస్. మా అక్కకి చాలా మంచిగా వీడియోస్ తీసా, బట్ నాకు వీడియోస్ తీ అంటే మాత్రం ముక్కుంటే నోరుండదు, నోరుంటే ముక్కుండదు అన్నట్టు తీసింది వీడియోస్ అన్నీ. ఇక్కడ మంచిగా స్లో మోషన్ తీ అంటే నార్మల్ తీసేసింది. ఇంకా నేను స్లో మోషన్ ఎడిట్ చేసుకోవాల్సి వచ్చింది.
అది ఒకటి వెలిగే లోపల ఇంకోటి.
అబ్బా ఫైనల్లీ వచ్చారు గాయస్ వీళ్ళిద్దరూ. వీళ్ళే ఒకరు మా మమ్మీ, ఇంకొకరు మా పెద్దమ్మ. ఎంతసేపటి నుంచి ఫోర్స్ చేస్తూ ఉంటే ఇప్పటికొచ్చారు వాళ్ళు బయటికి కాల్చడానికి. అండ్ ఫస్ట్లీ మా పెద్దమ్మ అయితే బయటనే ఉన్నారు టపాసులు పేలుస్తుంటే, కానీ మా అమ్మ వస్తేనే పెద్దమ్మ కూడా వచ్చారు. ఇక్కడ మా పిన్ని గైస్, కైండ్ ఆఫ్ మా ఫస్ట్ మమ్మీ అని చెప్పొచ్చు, because చిన్నప్పుడు అంతా మా పిన్ని దగ్గరనే ఉన్నాం నేను అండ్ మా అక్క. అండ్ ఇంకా ఈ వీడియో కోసం మా అక్కని లిటరలీ అడుక్కున్నట్టుంది, రజనీ లాస్ట్ ఒక్క వీడియో మంచిగా తీ, నేను ఎడిట్ చేసుకుంటా అని చెప్పేసి. పాపం చాలా కష్టపడింది ఆ పిల్ల. బేసిక్గా మనం అందంగా ఉంటేనే కదా వీడియోల్లో అందంగా వచ్చేది. పాపం మా పాప ఆ పిల్ల తప్పేం లేదు, మనం అందంగా లేం కాబట్టి వీడియోల్లో రావట్లేదు. సో ఫైనలీ ఒక కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్, మంచిగా వచ్చాయి వీడియోస్ అనేసి.
పెద్ద క్రాకర్స్.
అయ్యా.
దా.
అటు పోయి తిప్పు. మమ్మీ.
ఫైనల్లీ ఎండ్కి వచ్చేసాం guys. For the first time ఇన్ని ఇయర్స్లో ఈ ఇయర్ నోములు చాలా బాగా జరుపుకున్నాం. అండ్ కంప్లీట్ ఫ్యామిలీ ఇలా టపాసులు పేల్చుకుంటూ చాలా బాగుంది. So then bye bye guys. Do like, share and subscribe if you like my videos and stay tuned for more videos. Bye bye.